ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మొట్టమొదటిగా దేవాతి దేవునికి వందనాలు తెలియపరుస్తూ కూడి చేరిన దైవ పిల్లలైన మీ అందరికీ ప్రభు పక్షాన వందనాలు తెలియపరుస్తున్నాం. మరో చక్కటి మాట బైబిల్ గ్రంథంలోంచి రక్తస్రావం కలిగిన స్త్రీ స్వస్థత పొందుట గురించి మనం వింటున్నాం. ఒకటి, ఆమె యేసు ప్రభువును గూర్చి విన్నది. ఏమని విన్నది అని అంటే కనుక బైబిల్ గ్రంథంలో చక్కటి మాటలో యేసు ఎవరనేది విన్నది. మార్కు శుభవార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఓ చక్కటి మాట రాయించబడతా ఉంది. ఈయన సమస్తాన్ని బాగు చేసేవాడు అని ఉందండి. రక్తస్రావం కలిగిన స్త్రీ యేసెవరో విన్నది. యేసు ప్రభు ఏం చేయగలడో అని అంటే కనుక సమస్తమును కూడా బాగు చేయగలడు అని ఉందండి బైబిల్ గ్రంథంలో. సమస్తము అంటే వ్యాధులు, బాధలు, కష్టాలు, నష్టాలు, శోధనలు, రోగాలు, మరి ఏవైనప్పటికీ కూడా. అందుకనే ఎప్పుడైతే ఈ మాట రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం యేసు ప్రభు గురించి విందో, ఆయనలో ఉన్న శక్తి ప్రభావముల గురించి తెలుసుకుందో, యేసు ప్రభువే బాగు చేయగలడు అనే ఒక నిర్దేశమైన నిర్దిష్టానికి వచ్చింది. యేసు దగ్గరికి వెళ్ళాలి అని అనుకుందంట. అందుకని దేవుని పిల్లారా, మొదటి మాట రక్తస్రావం కలిగిన స్త్రీ స్వస్థత పొందడానికి కారణం మొదటి మాట యేసును గురించి విన్నది. ఆమె విన్నది యేసు సమస్తాన్ని బాగు చేయగలడని. మరి ఇప్పటి కాలంలో మనమేం వినాలి అని అంటే కనుక బైబిల్ గ్రంథంలో చక్కటి మాటలు ఉన్నాయి. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించింది అని ఉందండి. అందుకనే ఇప్పటి కాలంలో ఉన్న దేవుని పిల్లలమైన మనము ఏం వినాలి అంటే కనుక స్వస్థత, ఆరోగ్యము, దీవెన పొందుకోవాలంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధల్లో ఇదే నాకు నెమ్మదిచ్చింది అని రాయబడ్డదండి. అంటే మనం ఏం వినాలి అంటే కనుక దేవుని వాక్యం వినాలి.
దేవుని వాక్యం ఎంత గొప్పది అంటే కనుక ఈ రోజునాడు బ్రతికించబడుతున్నామంటే, బలపరచబడుతున్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే కారణం దేవుని వాక్యమే. మనిషి ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం వరకు ఈ శరీరాన్ని ఎంతగా బలపెడుతున్నారంటే ఉదయం టిఫిన్ అని, మధ్యాహ్నం భోజనం అని, ఆఫ్టర్నూన్ స్నాక్స్ అని, మరొకటి మరొకటి ఎన్నో పెట్టి శరీరాన్ని ఎలా బలపరుస్తున్నారో, ఆధ్యాత్మిక శక్తిని మనం పొందుకోవాలంటే కనుక వాక్యం అనేది తప్పనిసరిగా మనం వినాలి. దైవ మందిరంలోకి వెళ్ళి వాక్యం వినగలిగితేనట వాక్యము బ్రతికిస్తుంది. చూడండి, ఒకటి బ్రతికిస్తుంది, రెండు బాధల్లో నెమ్మది కలుగజేస్తుంది అంటండి. నిజమండి, మనకి ఎన్నున్నా డబ్బున్నా బ్రతికించబడలేము. నిజమండి, చాలామంది డబ్బున్న వాళ్ళే కనుమరుగైపోతున్నారు. నెమ్మది లేని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉంటున్నాయి. దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, దేవుని వాక్యాన్ని చేతపట్టుకో, దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకుంటే కనుక దైవవాక్యం చెప్పబడతా ఉంది. బహు చక్కటి మాట. వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది, వాక్యమే నీకు నెమ్మది కలుగజేస్తుంది, వాక్యమే నీకు ఉపశమనం ఇస్తుంది, వాక్యమే మనకి సమాధానం కలుగజేసి మేలు చేస్తుందండి. అందుకనే అప్పటి కాలంలో ఉన్న రక్తస్రావం కలిగిన స్త్రీ యేసు ప్రభు ఉన్న కాలంలో ఆయన గూర్చి విన్నది బాగు చేస్తాడని నమ్మింది, వెళ్ళింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక వాక్యం అనాలి. వాక్యం ఏం చేయగలదు అంటే కనుక బ్రతికించగలదు, నెమ్మదివ్వగలదు. చూడండి, నీ వాక్యము దీపము వంటిది, రెండవదిగా వెలుగును కలగజేస్తుంది. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ముందుకు కొనసాగింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.